భగవాన్ భోలేనాథుడు ఇంకా పార్వతీమాతల కుమారులైన గణేశుడు, కార్తికేయుల మహిమల గురించి మనకు తెలుసు. పురాణాల్లో ఈ ఇద్దరి వివాహాల గురించి కూడా వర్ణించబడింది. ఈరోజు మీకు ప్రథమ పూజ్యుడైన వినాయకుని వివాహం గురించి ఒక ఆసక్తికరమైన కథ చెప్తాను. నిజానికి వినాయకుడు యవ్వనంలోకి అడుగుపెట్టాక తాను ఆజన్మ బ్రహ్మచారిగా ఉండిపోతానని నిర్ణయించుకుంటాడు. అంటే తాను ఎప్పటికీ వివాహ బంధంలోకి రాడు అని. ఈ విషయం గురించి అతని మాతాపితలైన శివపార్వతులకు అసలు తెలియదు. వారిద్దరూ మాట్లాడుకుంటుంటారు. స్వామీ, మన పుత్రుడు కార్తికేయుని వివాహమైతే అయిపోయింది. కాని గణేశుడు కూడా వివాహ వయసుకు వచ్చాడు. మీకు తన వివాహం గురించి చింతలేదా? దేవి, ఏమంటున్నావ్? నా పుత్రుని వివాహం గురించి నాకు చింత లేకుండా ఎలా ఉంటుంది? ఒక పని చేద్దాం, గణేశుడిని పిలిచి మాట్లాడదాం. తర్వాత వారు గణేశుణ్ణి అక్కడికి పిలుస్తారు. వినాయకుడు వెంటనే అక్కడ ప్రత్యక్షమవుతాడు. మాతాపితలకు ప్రణామాలు. తండ్రి, నన్ను పిలిచారా? కుమారా, నీ వివాహం గురించి మాట్లాడాలని పిలిచాం. కానీ మాతా, నేను జీవితాంతం వివాహం చేసుకోనని ప్రతిజ్ఞ పూనాను. కాని కుమారా, దాని అవసరం ఏముంది? పార్వతీమాత గణేశుణ్ణి ఒప్పించడానికి చాలా ప్రయత్నిస్తుంది. కాని గణేశుడు ఒప్పుకోడు. కొన్ని రోజుల తర్వాత ఆయన ఒక అడవిలోకి వెళ్ళి తపస్సు చేయడంలో లీనమైపోతాడు. ఓం నమః శివాయ. ఇంతలో దేవి తులసి అటువైపుగా వెళుతూ ఉంటుంది. ఆమె దృష్టి గణేశుడిపై పడుతుంది. అతని ప్రత్యేకమైన రూపం చూసి ఆమె ప్రభావితమవుతుంది. మనసులోనే ఆయనను ఇష్టపడడం ప్రారంభిస్తుంది. కాని గణేశుడు ధ్యానంలో లీనమై ఉంటాడు. దేవి తులసి ఆయన తపస్సును భంగం చేయాలని చూస్తుంది. కొంచెంసేపటికి గణేశుని ధ్యాస మరలిపోతుంది. అతనికి చాలా కోపం వస్తుంది. భగవాన్ గణేశుడు ఇలా అంటాడు, దేవి, మీరెవరు? మీ వల్ల నా తపస్సుకు భంగం కలిగింది. నేను మిమ్మల్ని శపిస్తానని మీకు భయం లేదా? నన్ను క్షమించండి దేవా, నేను ధర్మధ్వజుడి కుమార్తెను. నా పేరు తులసి. ఇటువైపుగా వెళుతున్నాను. మీ అద్భుత రూపాన్ని చూసి ప్రభావితురాలినయ్యాను. మీ ధ్యానానికి భంగం కలిగించకుండా ఉండలేకపోయాను. నిజానికి నేను వివాహం చేసుకోవడానికి తగిన వరుని కోసం వెతుకుతున్నాను. మిమ్మల్ని చూశాక ఇంకా వెతకవలసిన అవసరం లేదనిపించింది. అంటే మీరేం చెప్పాలనుకుంటున్నారు? నేను మిమ్మల్ని వివాహం చేసుకోవాలనుకుంటున్నాను. లేదు దేవి, మీ మనసులోంచి ఆ ఆలోచనను తీసివేయండి.
నేను మిమ్మల్ని వివాహం చేసుకోలేను. కానీ ఎందుకు? కారణం తెలుసుకోవచ్చా? నేను వివాహం చేసుకోకూడదని ప్రతిన పూనాను. అందువల్ల దయచేసి మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి. గణేశుడు దేవి తులసి వివాహ ప్రతిపాదనను నిరాకరిస్తాడు. అందువల్ల దేవి తులసికి చాలా కోపం వస్తుంది. గణేశుణ్ణి శపిస్తుంది. మీరు నా వివాహ ప్రతిపాదనను నిరాకరించారు. అందువల్ల మిమ్మల్ని శపిస్తున్నాను. మీకు ఒకటి కాదు, రెండు వివాహాలు జరుగుతాయి. ఇద్దరు భార్యలతో మీరు జీవితాంతం గడపాల్సి వస్తుంది. దేవి తులసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కాలం గడుస్తుంది. ఇప్పుడు గణేశుడికి కూడా వివాహం చేసుకోవాలి అనిపిస్తుంది. కానీ ఆయన విచిత్ర రూపం కారణంగా ఎవ్వరూ వారి కుమార్తెలనిచ్చి వివాహం చేయాలనుకోరు. దీంతో గణేశుడు చాలా చింతిస్తుంటాడు. కొంతకాలానికి ఆయనకు కోపం వస్తుంటుంది. అప్పుడు తన వాహనమైన మూషికంతో కలిసి ఒక పథకం వేస్తాడు. మూషికమా, ఇకపై నా వివాహం జరిగేంతవరకు దేవలోకంలో ఎవరికీ వివాహం జరగకూడదు అని అనుకుంటున్నాను. దీనికోసం నేనేం చెయ్యను ప్రభూ? ఎవరికైనా వివాహం జరిగేటప్పుడు ఆ వివాహం ఆగిపోయేలాగా నీవు విఘ్నాలు కలిగించాలి. అర్థమైంది ప్రభూ, మీరు చూస్తూ ఉండండి, నేను విఘ్నాలు ఎలా కలిగిస్తానో. అప్పట్నుంచి దేవలోకంలో ఏ వివాహం జరిగినా మూషికం అక్కడ విఘ్నాలు కలిగిస్తూ ఉండేది. మండపం పడిపోయేలా చేసేది. మరోసారి మరొకటి. దేవగణమంతా చాలా వ్యాకులత చెందుతారు. అందరూ కలిసి శివపార్వతుల వద్దకు వెళతారు. హే ప్రభూ, మా సమస్యను తీర్చండి ప్రభూ. ఏం జరిగింది? ఏ విషయం గురించి మీరందరూ ఇంతగా చింతిస్తున్నారు? ప్రభూ, గణేశుడు ఎవరి వివాహం జరగనివ్వడం లేదు. ఎవరిదైనా వివాహం జరిగే సమయంలో ఆయన తన మూషిక వాహనాన్ని పంపించి అంతా నాశనం చేస్తున్నారు. ఇప్పుడు మీరే ఏదో ఒకటి చెయ్యాలి ప్రభూ. ఈ సమస్య పరిష్కారం కోసం మీరందరూ బ్రహ్మ వద్దకు వెళ్ళాలి. ఆయనే మిమ్మల్ని ఈ సమస్య నుంచి గట్టెక్కించగలరు. శివుడు చెప్పిన విధంగా అందరూ కలిసి బ్రహ్మ వద్దకు వెళతారు. తమ సమస్య గురించి చెప్తారు. ప్రభూ, మా సమస్యను తీర్చండి ప్రభూ. ఏ సమస్యతో మీరందరూ ఇంత బాధపడుతున్నారు? ప్రభూ, గణేశుడు ఎవరికీ వివాహం జరగనివ్వడం లేదు. మేమందరం శివుని వద్దకు వెళ్ళాం. ఆయన మీ వద్దకు పంపించారు. చింతించకండి, ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. బ్రహ్మ తన యోగబలంతో ఇద్దరు కన్యలను పుట్టిస్తాడు. వారి పేర్లు రిద్ధి ఇంకా సిద్ధి అని పెడతాడు. నేను ఏ ఉద్దేశంతో మిమ్మల్ని పుట్టించానో దానిని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. ఎవరి వివాహంలోనూ గణేశుడు విఘ్నాలు కలిగించకుండా చూడండి. తప్పకుండా ప్రభూ, ఈ విషయం మేము ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకుంటాం.
తర్వాత బ్రహ్మదేవుడు రిద్ధిసిద్ధిలను తీసుకుని గణేశుని వద్దకు వెళతాడు. బ్రహ్మదేవునికి ప్రణామాలు. ఇలా వచ్చారేమిటి? హే ప్రథమ పూజ్యుడా, వీరిద్దరూ నా కుమార్తెలు, రిద్ధి మరియు సిద్ధి. నువ్వు వీరిద్దరికీ శిక్షణ ఇవ్వాలని కోరుకుంటున్నాను. అవశ్యం, మీ మాట ఎలా కాదంటాను? ఇది నా కర్తవ్యంగా భావించి నేను తప్పకుండా వీరికి శిక్షణనిస్తాను. తర్వాత గణేశుడు రిద్ధిసిద్ధిలకు శిక్షణ ఇవ్వడం మొదలుపెడతాడు. ఒకరోజు మూషికం పరిగెత్తుకుంటూ గణేశుని వద్దకు వచ్చి, ప్రభూ, ఈరోజు దేవలోకంలో ఎవరిదో వివాహం కోసం ఏర్పాట్లు జరుగుతున్నాయి. నేనేం చెయ్యాలో ఆజ్ఞాపించండి ప్రభూ. మూషికం ఇలా చెప్పాక రిద్ధిసిద్ధిలు వినాయకుని ధ్యాస మళ్లించడానికి ఏవో ప్రశ్నలు అడుగుతుంటారు. ప్రభూ, ధర్మం, కర్మల గురించి మీరు చెప్పారు కదా, మరికొంచెం వివరంగా చెప్తారా? తప్పకుండా. వినాయకుడు వారికి శిక్షణ ఇవ్వడంలో ఎంతగా లీనమైపోతాడంటే ఆయన మూషికం మాటలు అస్సలు వినిపించుకోడు. అరే ఏమిటిది? ప్రభువు నా మాట అస్సలు పట్టించుకోవడం లేదు. ఈయన ఆజ్ఞాపించకుండా నేనేం చెయ్యను? ఆ తర్వాత మూషికం కూడా వేరే పనిలో నిమగ్నమైపోతుంది. అలా కొంతకాలం గడుస్తుంది. దేవలోకంలో వివాహాలు జరుగుతుంటాయి. కొన్ని రోజుల తర్వాత వినాయకుని ధ్యాస మూషికంపైకి వెళుతుంది. మూషికం హాయిగా లడ్డూలు తింటుంటుంది. అరే మూషికమా, ఏమిటిది? నువ్వు హాయిగా లడ్డూలు తింటున్నావు? నేను నీకిచ్చిన బాధ్యత ఏమైంది? ప్రభూ, దాని గురించే నేను మీ వద్దకు వచ్చాను. కాని మీరు నా మాటలు వినిపించుకునేలా లేరు. మీ ఆజ్ఞ లేకుండా నేనేం చెయ్యగలను? అవును, కాని అది ఎలా జరిగింది? ప్రభూ, నేనెప్పుడు ఎవరి వివాహం గురించి చెప్పడానికి వచ్చినా రిద్ధి సిద్ధి మీ ధ్యాస మళ్లించేవారు. అందువల్ల మీరు నా మాట పట్టించుకోవడం లేదు. అందుకే ఎలాంటి విఘ్నాలు లేకుండా దేవతల వివాహాలు జరిగిపోతున్నాయి. గణేశుడు జాగ్రత్తగా ఆలోచిస్తే రిద్ధి సిద్ధుల ఆలోచన అర్థమవుతుంది. ఆయనకు చాలా కోపం వస్తుంది. ఇది తెలిసిన రిద్ధి సిద్ధీలు బ్రహ్మ వద్దకు వెళతారు. ప్రభూ, మమ్మల్ని రక్షించండి. గణేశునికి మా గురించి అంతా తెలిసిపోయింది. ఆయన చాలా క్రోధంతో ఉన్నారు. మీరిద్దరూ చింతించకండి. దీనికి పరిష్కారం నా వద్ద ఉంది. తర్వాత బ్రహ్మ రిద్ధిసిద్ధిలను తీసుకొని గణేశుని వద్దకు వెళతారు. మీ కోపాన్ని శాంతపరుచుకోండి గణేశ. నేను నా కుమార్తెలు రిద్ధిసిద్ధి వివాహాల ప్రస్తావన తీసుకొని వచ్చాను. దయచేసి ఒప్పుకోండి. గణేశుడు బ్రహ్మ ప్రతిపాదనను స్వీకరిస్తాడు. తర్వాత రిద్ధిసిద్ధిల వివాహం గణేశునితో జరుగుతుంది. ఈ విధంగా దేవి తులసి ఇచ్చిన శాపం నిజమవుతుంది. తర్వాత గణేశునికి శుభ్ లాభ్ అనే ఇద్దరు పుత్రులు కలుగుతారు. ఒక కుమార్తె దేవి సంతోషి కూడా జన్మిస్తుంది.
శివపురాణం ప్రకారము ఒకసారి పార్వతీమాత స్నానం చేయడం కోసం నలుగు పిండి పట్టించుకుంటుంది. దానిని ఒలిచి ఒక అందమైన పింటి బొమ్మ మలిచి దానికి ప్రాణం పోస్తుంది. ఈ విధంగా గణపతి యొక్క జననం జరిగింది. ఈ విధంగా జన్మించిన తన పుత్రునికి పార్వతీమాత గణేశుడు అని పేరు పెట్టుకుంది. కాని వినాయకుడు పుట్టిన చాలాసేపటి వరకు అతని జననం గురించి భగవాన్ శివునికి ఏమాత్రం తెలియదు. పార్వతీమాత స్నానం కోసం వెళ్తూ తన కొడుకు వినాయకునితో ఈ విధంగా చెప్తుంది. నాయనా వినాయక, నేను స్నానం చేయడానికి వెళుతున్నాను. ఎవరైనా ఇటువైపు వస్తే వారెవర్నీ లోనికి రానీయకు. నేను చెప్పిన తర్వాత మాత్రమే ఎవరినైనా లోపలికి పంపించు. మీ ఆజ్ఞ శిరసా వహిస్తానమ్మా. కొద్దిసేపటికి పరమశివుడు అక్కడికి వస్తాడు. లోపలికి వెళ్ళబోతూ ఉంటాడు. ఇంతలో గణేశుడు పరమశివుణ్ణి లోనికి వెళ్లకుండా అడ్డుకుంటాడు. శివునితో, క్షమించండి ప్రభు, మీరు లోపలికి వెళ్ళకూడదు. పార్వతీమాత స్నానం చేస్తున్నారు. ఆమె ఆజ్ఞ ఇస్తే తప్ప లోనికి ఎవర్నీ పంపించవద్దని అమ్మ నాకు చెప్పారు. అందుకే మిమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వలేను. బాలకా, ఎవరు నువ్వు? నేను గౌరీపుత్రుడు గణేశుణ్ణి స్వామి. ఆమె ఆజ్ఞను పాటించడం నా కర్తవ్యం. అందుకే నేను మిమ్మల్ని లోపలకు వెళ్ళనివ్వలేను. నువ్వు గౌరీపుత్రునివా? అయితే ఈ ఆదేశం నాకు వర్తించదు. ఎందుకంటే నేను శివుణ్ణి. నన్ను లోపలికి వెళ్ళనివ్వు. మీరెవరైనా కానివ్వండి, నేను మాత్రం లోపలికి వెళ్ళనివ్వను. అమ్మ ఆజ్ఞ పాటించడం నా కర్తవ్యం. శివుడు వినాయకునికి ఎంతగానో నచ్చచెప్పాలని చూస్తాడు. కాని వినాయకుడు అమ్మ ఆజ్ఞ పాటించాలి అనే పట్టుదలతో మొండిగా ఉంటాడు. శివునికి చాలా కోపం వస్తుంది. ఇది చూసిన శివుని గణాలు వినాయకుణ్ణి ద్వారం దగ్గర్నుంచి తొలగించడానికి వస్తారు. కాని వినాయకుడు ఎంతో ధైర్యంగా వారితో, మీరందరూ ఇక్కడ్నుంచి వెళ్ళిపోండి, నాతో విరోధం పెట్టుకోకండి, మేము శివుని గణాలము, మేము వెనక్కి వెళ్ళము అంటారు. అప్పుడు వినాయకుడు, మీరు శివగణాలైతే నేను పార్వతీ తనయుడు గణేశుణ్ణి. ఇది విని శివగణాలు వెనక్కి వెళ్ళిపోతారు. అప్పుడు శివుడు నందిని వినాయకుని వద్దకు వెళ్ళమంటాడు.
వెళ్ళు, అతనికి నచ్చజెప్పు. అయినా కూడా వినకపోతే బలవంతంగా అక్కడి నుంచి గెంటివేయి. నంది వినాయకునితో, గణేశా, నీకు నా స్వామి యొక్క కోపం గురించి తెలీదు. వినాయకుడు, మాటలు కట్టిపెట్టు, ధైర్యం ఉంటే నాతో యుద్ధం చెయ్యి అంటాడు. నన్ను రెచ్చగొట్టకు, నీకు నా శక్తి గురించి తెలీదు, నువ్వు భయపడుతున్నట్లున్నావు. అప్పుడు నందికి కూడా ఎంతో కోపం వస్తుంది. వినాయకునితో పోరాడడానికి ముందుకు వస్తాడు. అటూ ఇటూ పరిగెడుతూ తప్పించుకుంటాడు. కొంతసేపటికి నందితో భయంకరంగా పోరాడతాడు. కొంచెంసేపటికి నంది కింద పడిపోతాడు. వెళ్ళి శివునితో, క్షమించండి ప్రభూ, ఈ బాలుడు ఎంతో శక్తిమంతుడు, ఇతన్ని ఓడించడం చాలా కష్టం. అప్పుడు శివుడు, అసంభవం, ఇతనికి నేను బుద్ధి చెప్తాను అంటాడు. కొంచెంసేపు శివుడు వినాయకుడు ఎంతో ఘోరంగా యుద్ధం చేసుకుంటారు. శివునికి చాలా కోపం వచ్చి తన త్రిశూలంతో వినాయకుని శిరస్సును ఛేదించి వేస్తాడు. ఇంతలో పార్వతీమాత అక్కడికి వస్తుంది. తన పుత్రుడు వినాయకుని పరిస్థితి చూసి బాధతో ఏడవడం మొదలుపెడుతుంది. నాయనా వినాయక, ఏం జరిగింది నాయనా నీకు? ఎవరు చేశారిలా? నాయనా వినాయక! పార్వతీమాతకు ఎంతో కోపం వస్తుంది. కోపంతో, నేను విశ్వంలో ప్రళయం సృష్టిస్తాను, ఎవరినీ విడిచిపెట్టను. అప్పుడు శివుడు, దేవి, మొండిగా ఉండే పిల్లలకు ఈ గతి తప్పదు. అంటే వినాయకుడికి ఈ పరిస్థితి మీరు కల్పించారా? మీకు తెలీదా అతను నా ఆజ్ఞను పాటిస్తున్నాడని? మీకు తెలియకుండా మీ పుత్రుణ్ణి మీరే సంహరిస్తారా? నన్ను క్షమించు పార్వతీ, అదంతా నాకేం తెలీదు. ఎట్టి పరిస్థితుల్లో నా బిడ్డ నాకు కావాలి. దేవి, నేను అతని శిరస్సునైతే తిరిగి తీసుకురాలేను. వేరే ఏ జీవి శిరస్సునైనా తీసుకువచ్చి ఇతనికి ప్రాణదానమైతే చేయగలను. ఏం చేస్తారో చేయండి, అదంతా నాకు తెలీదు. కాని నా బిడ్డ మాత్రం బ్రతకాలి. శివుడు నందితో, నువ్వు ఉత్తర దిక్కుగా వెళ్ళు. ఎవరైతే మొదటగా కనిపిస్తారో వారి తల నరికి తీసుకురా. శివుని ఆజ్ఞ ప్రకారం నంది ఉత్తర దిక్కుగా పయనిస్తాడు. అప్పుడు అతనికి మొదటగా ఒక ఏనుగు కనిపిస్తుంది. దాని తలను నరికి నంది కైలాసానికి ఆ శిరస్సును తీసుకుని వస్తాడు.
ప్రభు, ఉత్తర దిక్కుగా మొదటగా నాకు ఈ ఏనుగే కనిపించింది. అందుకే దాని తలనే నరికి తీసుకువచ్చాను. శివుడు ఆ ఏనుగు యొక్క తలను తీసుకొని వినాయకుని శరీరానికి అతికిస్తాడు. వినాయకుడు తిరిగి జీవితుడవుతాడు. ఇది చూసిన పార్వతీమాత ప్రసన్నురాలవుతుంది. పరమశివుడు వినాయకునితో, నాయనా వినాయక, నన్ను క్షమించు. నేను నీకొక వరమిస్తున్నాను. ఇప్పటినుంచి విశ్వంలో ఏ పుణ్యకార్యం జరిగినా మొట్టమొదటగా నిన్నే పూజిస్తారు. ఆ తర్వాతే ఎవరి పూజ అయినా జరుగుతుంది. వినాయకుడు పరమశివునికి ప్రణామాలు చేస్తాడు. సకల దేవతలు వినాయకునిపై పూలు జల్లి తమ ప్రణామాలు తెలియజేస్తారు. నేస్తాలు, కశ్యప మహాముని శివునికి తన త్రిశూలంతో తన బిడ్డ యొక్క తలను తానే నరికివేసేలాగా శాపం ఇచ్చాడు అని చెబుతారు. ఇదంతా కశ్యప మహాముని శాపం వల్ల జరిగింది అని అంటారు. నేస్తాలు, కథ నచ్చిందా? కామెంట్ బాక్స్లో తప్పక తెలియచేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.